ఉమ్మడి Kurnool జిల్లా నంద్యాల పట్టణంలోని మహానంది క్షేత్రం దట్టమైన అడవుల నడుమ వెలసినటువంటి ఈ మహానంది క్షేత్రం విశిష్టత, ఈ క్షేత్రంకు ఉన్నటువంటి ఒక విశిష్టత తదితర అంశాలను ప్రస్తుతం మనతో పాటు వేద పండితులు అయినటువంటి రవిశాస్త్రి గారు ఉన్నారు. ఆయనను అడిగి ఈ మహానంది క్షేత్రం యొక్క విశిష్టత, దీనికి సంబంధించిన విషయాలు తదితర అంశాలను తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. స్వామి, చెప్పండి, ఈ క్షేత్రంలో ఉన్నటువంటి ఈ కోనేరుకి చాలా విశిష్టత ఉందనేది పురాణాలు చెబుతున్నాయి. ఇందులో భాగంగా ఈ కోనేరుకు ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటి?
ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో మనకి అనేకమైనటువంటి ప్రత్యేకతలు ఉన్నాయి. ఇందులో ప్రధానమైనటువంటి ప్రముఖంగా ఉన్నటువంటిది ఇక్కడ ఉండేటువంటి తీర్థము జలధార అనేటువంటిది రుద్రగుండం అంటారు. పురాణంలో దీన్ని నంది తీర్థం అని చెప్పడం జరుగుతుంది. మనకి ఈ తీర్థము క్షేత్రము ఒకే స్థలంలో ఉన్నటువంటి ఏకైక క్షేత్రం భారతావనిలో మహానంది క్షేత్రం మాత్రమే. ఇక్కడ ఉండేటువంటి నీరు అనేటువంటిది పుట్టాకారంలో ఉన్నటువంటి స్వామివారిని స్పర్శిస్తూ కింద నుంచి అంతర్వాహినిగా ప్రవహించడం అనేటువంటిది చాలా విశేషం. ఈ నీరు అధికమవ్వడం గానీ లేదు తగ్గడం గానీ లేకుండా సమాన స్థాయిలో ప్రవహిస్తూ ఉంటుంది. ఈ యొక్క జలంలో స్నానం చేయడం వల్ల మనకి మానసికంగా ఉండేటువంటి రుగ్మతలతో పాటు శారీరకమైనటువంటి రోగ బాధలు కూడా నశిస్తాయి అనేటువంటిది ప్రత్యక్షంగా అనేక మంది ఇక్కడ స్నానం చేసి తగ్గించుకున్నటువంటి పరిణామాలు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాము. ఇక్కడ ఇంతనే కాకుండా గంగా దేవి అనేటువంటి గంగా తీర్థంలో ఉన్నటువంటి గంగా నది దేవియే స్వయంగా వైశాఖ శుద్ధ సప్తమి రోజున ఈ యొక్క నంది తీర్థంలో వచ్చి స్నానం చేసి తను స్వీకరించినటువంటి పాపాలనంతా కూడా ఇక్కడ వదిలి వెళుతుంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మనకి శాస్త్రాల్లో పురాణాల్లో అనేక మంది మహర్షులు దేవతలు అందరూ కూడా ఈ యొక్క తీర్థంలో స్నానం చేసి వారికి ఉన్నటువంటి బ్రహ్మహత్యాది దోషములను కూడా వారు పరిహారం చేసుకోవడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇంతటి మహిమాన్వితమైనటువంటి నందీశ్వరుడు జన్మించినటువంటి ఈ యొక్క మహానంది క్షేత్రంలో ప్రవహించేటువంటి ఈ యొక్క తీర్థం అనేటువంటిది చాలా విశేషమైనటువంటిది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క క్షేత్రంలో ఉండేటువంటి స్వామిని దర్శించడంతో పాటు ఈ యొక్క తీర్థంలో స్నానం చేయడం కూడా చాలా ప్రధానమైనటువంటిది. దాని ద్వారా అందరికీ కూడా ముక్తిని వసంగేటువంటి తీర్థంగా ఈ యొక్క నంది తీర్థాన్ని చెప్పడం జరుగుతుంది.